Audio Jungle.
నమస్కారాలండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మన రాష్ట్రంలో జరిగే పర్యాటక సంబంధించి జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా అప్డేట్ చేద్దామని చెప్పి కూడా మరి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. మరి గత కొన్ని రోజుల నుంచి కూడా అప్డేట్ చేయాలని చెప్పి చాలా సందర్భాలు ప్రయత్నించినా కూడా కొంచెం టైం దొరక కూడా ఈ ప్రెస్ మీట్ కొంచెం డిలే అయింది. మొదట మొన్న మేము ఢిల్లీకి వెళ్ళిన సంగతి కూడా అందరికీ కూడా తెలిసిందే. మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఆల్ఫోన్స్ గారిని, సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలిసినప్పుడు మరి ఎక్కువ అడగకుండా ఇచ్చిన దాంట్లోనే స్పెసిఫిక్గా ఆయన రెండో మూడో అడిగి అవి వస్తే చాలా వరకు మనకి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతాయని చెప్పి కూడా ఆయన ఆయనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమకు సంబంధించిన రాయలసీమ హెరిటేజ్ సర్క్యూట్కి డిపిఆర్ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. దాదాపుగా వంద కోట్ల రూపాయలకి సంబంధించిన డిపిఆర్ మరి రాయలసీమకు సంబంధించిన సబ్మిట్ చేయడం జరిగింది. ఈ వంద కోట్లు కూడా మరి గతంలో కూడా డిపిఆర్ తయారు చేసామే కానీ కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ దాంట్లో మెన్షన్ చేయలేదని చెప్పి మళ్ళీ డిపిఆర్ కొత్తగా తయారు చేయించి మరి ఆల్ఫోన్స్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అరకు అరకు కూడా సపరేట్ సర్క్యూట్ పెట్టాలని చెప్పి దాంట్లో కూడా మెన్షన్ చేసి ఒక యాభై కోట్ల రూపాయలకు కూడా అరకుకు సపరేట్గా మరి ట్రైబల్ సర్క్యూట్ పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ పెట్టి ఒక యాభై కోట్ల రూపాయలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ని అడగడం జరిగింది. అదేవిధంగా టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి Government of India Tourism Corporation of India corporation పెట్టడం జరిగింది, ఢిల్లీలో ఉంది. కానీ సౌత్ ఇండియాలో ఇప్పుడు టూరిజం చూసుకుంటే చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతుంది. మరి సౌత్ ఇండియాలో కూడా ఒక హెడ్ క్వార్టర్స్ పెట్టాలి, హెడ్ క్వార్టర్స్ కూడా మరి విజయవాడలో పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ కూడా మేము ఆల్ఫోన్స్ గారికి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా టూరిజం ప్రాజెక్ట్స్ పెట్టాలనుకున్న వాళ్ళు ఈ కార్పొరేషన్ కింద వీళ్ళకి ఫండింగ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది కాబట్టి దీనివల్ల ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా ఆయనకి మేము మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న బోట్ యాక్సిడెంట్ చేసిన జరిగిన తర్వాత కూడా బోటింగ్ సంబంధించిన ఆపరేటర్స్ వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడినప్పుడు ఈ లైఫ్ జాకెట్స్ కంపల్సరీ పెట్టాలని చెప్పిన వెంటనే కూడా దానికి మీరు ఏదైనా ఫండింగ్ ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళు కొన్ని కన్సర్న్స్ మాకు చెప్పడం జరిగింది. సో ఈ టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ రావడం వల్ల ఈ లైఫ్ జాకెట్స్ కానీ లేకపోతే సేఫ్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టుకోవడానికి మరి సబ్సిడీ ఇవ్వడానికి కూడా ఉంటుంది కాబట్టి ఇది పెద్ద స్థాయిలో ఉపయోగపడుతుందని చెప్పి కూడా మరి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ మహేష్ సెంట్రల్ గవర్నమెంట్లో మహేష్ శర్మ గారు సెంట్రల్ గవర్నమెంట్ కల్చర్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయనతో కూడా కొన్ని ప్రపోజల్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏ విధంగా కొన్ని గతంలో కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు, మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేసుకోవడం కూడా జరిగింది. ఠాగూర్ కల్చరల్ కాంప్లెక్స్ ఒకటి కాకినాడలో పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ కూడా మేము ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా I C C R Indian Central for Cultural Relationships, అది గతంలో మనకి కంబైన్ స్టేట్ ఉన్నప్పుడు హైదరాబాద్ లో ఉండడం జరిగింది. అది విజయవాడలో ఒక ఆఫీస్ పెట్టాలని చెప్పి కూడా మరి ఒక ప్రపోజల్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఢిల్లీ వాళ్ళందరినీ కలిసిన తర్వాత లండన్ కి వరల్డ్ ట్రావెల్ మార్ట్ జరిగింది లండన్ లో, దాన్ని కూడా మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ వరల్డ్ ట్రావెల్ మార్ట్ లో లండన్ లో జరిగినప్పుడు అన్ని దేశాలు వాళ్ళ దేశాల్లో ఏముంది, ఏం చూడొచ్చు అని చెప్పి ఒక ప్రమోషన్ యాక్టివిటీ కూడా లండన్ లో జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిజంగా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది టూర్ ఆపరేటర్స్ ని కానీ లేకపోతే హోటల్ సిఇఓస్ ని కానీ చాలా మందిని కూడా కలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో ఏముంది, ఇంకా ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఇవన్నీ కూడా నేషనల్ లెవెల్ కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడి మరి మనకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి మనం చేస్తున్నామని కూడా వాళ్ళకు కూడా అప్డేట్ చేయడం జరిగింది. నిజంగంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద కోస్ట్ లైన్ ఉందని కూడా చాలా మందికి తెలియలేదు. Nine hundred and seventy three kilometres coast line ఉందని చెప్పిన వెంటనే కూడా అక్కడ లోకల్ గా టూర్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయినారు. తప్పకుండా మంచి ఆపర్చునిటీస్ ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.